మీకా గ్రంథం 5వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. దాన్ని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అయితే సమూహములుగా కూడుదానా, సమూహములుగా కూడుము, శత్రువులు మన పట్టణము ముట్టడి వేయుచున్నారు, వారు ఇశ్రాయేలు న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. ఇశ్రాయేలీయులు ఎప్పుడు కూడా సమూహములుగా కూడుకోవాలి. సమూహములుగా కూడుకునేవారు సమూహములుగానే ఉండాలి. అయితే చెదిరిపోకుండా ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా దేవుడు వారిలో ఒంటరి అయిన వాడిని 10 వంతులగినట్టుగా లేక అని చెప్తూ వచ్చాడు. అంటే అబ్రహాము ఒంటరిగా ఉంటూ వచ్చాడు, తను ఒక జనాంగంగా చేశాడు, సమూహంగా చేశాడు. అబ్రహాము ద్వారా 12 గోత్రాలు అబ్రహాం యొక్క సంతతి వస్తూ వచ్చింది. యాకోబు కుమారులు 12 మంది, 12 మంది గోత్రాలు వచ్చాయి. వీరంతా కూడా సమూహములు కనుక సమూహములుగా కూడుకోవాలి. నేటి దినాల్లో అనైక్యత ఎక్కువ అవుతుంది. మొదటి నుంచి కూడా ఆదామవ్వల్లో సాతానుడు ఎప్పుడు కూడా దేవుడు జతపరిచిన దాన్ని వేరు చేయటానికి చూస్తూ ఉంటాడు. తర్వాత దేవునితో జతపరిచిన జతను కూడా విడగొట్టడానికి చూస్తూ ఉంటాడు. క్రీస్తుతో మనం ఐక్యపరచబడ్డాం, అయితే క్రీస్తు నుండి కూడా వేరు చేయటానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకనే మనం క్రీస్తులో బలంగా స్థిరంగా ఉండాలి. క్రీస్తే మనల్ని కాపాడేవాడుగా ఉంటాడు. కనుక నేటి దినాల్లో అనైక్యత అనేది ఎక్కడా కూడా, ఎవరిలో కూడా, కుటుంబంలో కానీ, సంఘాల్లో కానీ, స్థానిక సంఘాలు ఎక్కడ చూసినా వాక్యం ఇలా చెప్తున్నప్పటికీ కూడా, వాక్యాన్ని బోధించినప్పటికీ కూడా దాన్ని పాటించే వరకు బోధకులు పాటించలేకపోతున్నారు. తర్వాత మిగిలిన వారందరూ కూడా పెద్దలు కానీ లేకపోతే ఇంకెవరైనా సరే పాటించిన పరిస్థితిలో ఉంటారు. కొంతమంది ఉన్నారు, అయినప్పటికీ కూడా ఇంకా అనేక మంది అలా లేని కారణం చేత అనైక్యత వచ్చేసి, విభజన వచ్చేసి సంఘాల్లో పరిచర్య దెబ్బతింటుంది. తర్వాత గృహాల్లో కూడా భార్యాభర్తలు ఐక్యత సఖ్యత లేక సాతానికి చోటించి ఇచ్చి భక్తి జీవితాన్ని కోల్పోయే వారుగా ఉన్నారు. దేవుని ఘనపరిచే బదులు ఘనహీనపరిచే వారుగా ఉంటున్నారు. అలాగ ఉండకూడదు. నేటి దినాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభు మానవులందరినీ కూడా ఐక్యపరచడానికి వచ్చాడు, మానవులందరినీ సమకూర్చడానికి వచ్చాడు. మనిషి పాపులందరినీ కూడా రక్షించి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చి నిత్య జీవం ఇచ్చి పరలోకానికి తీసుకెళ్ళిపోతున్నాడు. సమూహాలన్నీ కూడా పరలోకంలో ఏకమవుతాయి. అక్కడ అనైక్యత అనేది ఉండదు, అక్కడ విభజన అనేది ఉండదు. అక్కడ మన అధిపతి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సంపూర్ణంగా మనం లోబడి ఉండాలి. యుగ యుగాలు ఆ రీతిగా ఉండాలి. దాని నిమిత్తమే భూమి మీద ఈ ఐక్యతను మనం కాపాడుకోవాలి. దేవుని మందిరానికి సమూహములుగా వచ్చేదిగా చూడాలి. సో కొంతమంది వస్తారు, కొంతమంది రారు. కొన్నిసార్లు కొంతమంది కొంతకాలం వస్తారు, తర్వాత అది వారికి అసహ్యం అనిపిస్తుంది, లేకపోతే అయిష్టత అనిపిస్తుంది, లేకపోతే అదేదో దీంట్లో ఏం లేదన్నట్టుగా ఉంటుంది. తర్వాత నెమ్మదిగా మానేసి సవాసన దూరమై లోకము వశమైపోతారు, సాతాను వశమైపోతారు, పూర్తిగా శరీరానుసారంగా మారిపోయేవారుగా ఉంటారు. ఎప్పటికప్పుడు మనం మనసులో నూతనపరచబడుతూ మన జీవితాన్ని నూతనంగా మార్చుకుంటూ సాతానికి చోటు ఇవ్వకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఇక్కడ ఇంకొక మాట ఏముందంటే, వారు ఇశ్రాయేలు న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. చూడండి, మత్తయి సువార్త 27:30 వచనం చదవండి. మత్తయి సువార్త త్వరగా చదవండి, ఎవరైనా చదివారా అమ్మా?
27.
మత్తయి సువార్త చదవమ్మా, 27:30.
ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి.
ఏం చేశారండి యేసుప్రభుని? ఎవరండి ఆయన? అధిపతి, అన్నిటికీ అధిపతి ఆయన, సృష్టికి అధిపతి, తర్వాత మనకు అధిపతి, రక్షణ పొందిన వారికి అధిపతి, అది సర్వ మానవాళికి అధిపతి. కనుక యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన రెల్లుతో ఆయన వారికి చిరక ఇచ్చి చేదు తాగించి ఇంకా నెత్తి మీద కూడా కొట్టారు. సృష్టికర్త, అది సృష్టికి అధిపతి అయిన వాడిని ఏ రీతిగా చేశారు? ఇంకా సమాధాన అధిపతిగా కూడా ఉంది. అటువంటి పరిస్థితుల్లో కూడా తాను అసమాధానాన్ని క్రియేట్ చేయలేదు, లేకపోతే వారిని శపించలేదు, వారిని తిరిగి కొట్టలేదు. అందుకనే పేతురులో కూడా రాస్తాడు. మొదటి పేతురు 2వ అధ్యాయము 22వ వచనం చదవండి. మొదటి పేతురు
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
తర్వాత
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ
దూషింపబడి బదులు దూషింపబడలేదు,
బదులు దూషింపలేదు.
లేదు.
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను.
శ్రమ పెట్టబడినప్పుడు సూర్య కొట్టిన వారిని కొట్టలేదు. ఈవెన్ గెత్సెమనే తోటలో తనని పట్టుకోవటానికి వచ్చినప్పుడు మల్కు సైనికుని యొక్క చెవిని పేతురు తెగ నరికాడు. అయితే పేతురు ఏంటంటే ఎప్పుడు కూడా కత్తి క్యారీ చేస్తున్నాడు. ఎప్పటి నుంచి క్యారీ చేస్తూ ఉండొచ్చు అంటే, అంతకుముందు వలను క్యారీ చేసేవాడు. ఆ వలను బట్టి తప్పిపోతూ వచ్చాడు. ఆ వల ఆధారం చేసుకుని యేసుక్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మూడోసారి ప్రత్యక్షమైనప్పటికీ ఎంత బలహీనుడంటే శోభ సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవటానికి మూడోసారి ప్రత్యక్షమైనప్పటికీ కూడా తను వల పట్టుకుని రాత్రి అంతా సముద్రానికి వెళ్ళిపోయి చేపలు పట్టుకోవాలనుకున్నాడు. రెండోది ఏంటంటే, నేను యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు లూకా సువార్త 22వ అధ్యాయంలో 31వ వచనం నుంచి చూస్తే తీనవసరం లేదు. పేతురు, సాతానుడు మిమ్మల్ని జల్లెడ పట్టుకోరాడు, అయితే మీ కొరకు నేను వేడుకున్నాను. వాడు జల్లెడ పట్టినప్పుడు మిమ్మల్ని శోధించినప్పుడు మీ విశ్వాసము నుండి మీరు తొలగిపోకుండా ఉండాలి, విశ్వాసంలో స్థిరంగా ఉండాలని మీ కొరకు వేడుకుంటున్నా అంటే, మా కొరకు ఎందుకు వేడుకున్నావు, అంత బలహీనమా మేము? సో నీ కొరకు నేను చెరసాల్లోకి వెళ్తాను, నీ కొరకు ప్రాణం పెడతాను అన్నాడు. అంత గొప్పవాడువా, నీ విశ్వాసం అంత గొప్పదా, అంత స్థిరమైన వాడువా? చూడు, ఈ రాత్రి తెల్లవారక ముందు కోడి 3 సార్లు కోయక ముందు ముమ్మారు బొంకుతావు, సరే కోడి కోయక ముందు ముమ్మారు బొంకుతావు అని చెప్పాడు. సో యేసు ప్రభు మాట నెరవేరింది. ఆయన భవిష్యత్తు నెరిగిన దేవుడు. ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఎంత శక్తిమంతులు, ఎవరిలో ఎంత సరుకు ఉంది, ఈ లోకంలో సత్తా అంటారు, ఎవరిలో ఎంత సత్తా ఉంది, అది హిందీ మాట లేక ఉర్దూ మాట అది. కాబట్టి కొన్నిసార్లు తెలుగులో అటువంటి మాటలు లేనప్పుడు వేరే భాషలో కూడా వాడతారు. కొంతమంది ఇంగ్లీష్లో కూడా కొన్ని కొన్ని మాటలు వాడుతూ ఉంటారు. సో సబ్స్టాన్స్ అనేది చాలా ముఖ్యం. విశ్వాసంలో సబ్స్టాన్స్ అనేది, సరుకు అనేది ఉండాలి. అది లేకుండా అనే ప్రగల్భాలు పలికితే అది మనుషులతో మాట్లాడినట్టు కాదు. దేవుడు యేసు ప్రభు మనుషుల యొక్క ఆంతర్యాన్ని ఎరిగినవాడు, ఎవరి శక్తి ఏంటో తెలుసు. అందుకనే ఒక ఆయన లూకా సువార్తలో పరిసయ్యుడు వచ్చి నేను ఇది అది అదే ఇదే చెప్పుకుంటున్నాడు, పక్కన పెట్టాడు.
పాపిని నన్ను కరుణించన్నాడు సుంకరి. అతని ప్రార్థన ఆలకింపబడింది. తను పాపాలు ఒప్పుకున్నాడు, వెంటనే క్షమించాడు. అతని నీతిమంతునిగా తీర్చి సమాధానంతో పంపాడు. సో అలాగా ఉండాలి. అయితే ఇప్పుడు పేతురికి అంతా కూడా ఏమైపోయిందండి, అనుభవాల ద్వారా యేసుప్రభు తీసుకుని వెళ్ళాడు, పతనాల ద్వారా పాఠం నేర్చుకున్నాడు. యేసుప్రభు ఆరోహణ వెళ్ళిపోయిన తర్వాత యేసుప్రభు యొక్క గుణగణాలని తాను బోధిస్తూ వాటిని తాను పాటిస్తూ మనం కూడా పాటించాలని ఆయన లేఖ పేతురు పత్రికను రాసి పెడుతూ వచ్చాడు. సో కాబట్టి వీటన్నిటిని మనం సద్వినియోగం చేసుకోవాలి. మనం కూడా చదువుకున్నప్పుడు ఊరికే చదువుకోకూడదు, వాక్యాన్ని విన్నప్పుడు ఊరికే వినకూడదు, లేక విని మర్చిపోకూడదు. పేతురు ఏ రీతిగా గుర్తుపెట్టుకున్నాడు, ఏ రీతిగా తన పతన జీవితాన్ని గుర్తు చేసుకుని పశ్చాత్తాపడుతూ వచ్చాడు, అలాగా ఎప్పుడూ కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మనం ఇప్పుడు నిరంతరం ఉండే నిత్య అధిపతి కింద మనం ఉన్నాం. యేసు ప్రభు వారే మన అధిపతి. కాబట్టి ఆయన్ని జయించే శక్తి మరణాన్ని జయించిన తర్వాత ఎవరూ కూడా లేరు. ఆయన రక్షణ పొందిన వారిని పరలోకానికి తీసుకెళ్ళటానికి, రక్షణ పొందిన వారికి వారిని తర్వాత ఆయన్ని మహిమపరిచిన వారిని, ఆయన ఇచ్చిన రక్షణను స్వీకరించిన వారందరినీ శిక్షించటానికి అధిపతిగా ఉన్నాడు. కాబట్టి అంతకుముందు సెలవు ఈ లోకానికి వచ్చి సెలవులో బలహీనుడైనట్టుగా కాదు. ఇంకా ఆయనకి ఏనాటికి బలహీనుడు కాదు, ఏనాటికి శిశువు కూడా కాదు. ఆయన is fully matured అనమాట. ఎందుకంటే తెల్లని ఉన్ని వంటి వెంట్రుకలు కలవాడంటే ఎంతో వృద్ధుడని అర్థం. అంటే వృద్ధుడంటే అర్థం ఏంటంటే ముసలితనం కాదు, కానీ ఎంతో అనంతమైన జ్ఞానం కలిగిన తల వెంట్రుకలు, తెల్లని వెంట్రుకలు తన యొక్క జ్ఞానానికి గుర్తుగా ఉంది, తన తలంపులకి గుర్తుగా ఉంది. యేసు ప్రభు యొక్క తలంపులు ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంటాయి. ఆ పవిత్రతకు ఏ మానవుడైతే లోబడ్డో, ఏ మానవుడైతే దేవుడిచ్చే పరిశుద్ధతను స్వీకరించడో ఆ వ్యక్తులు అపవిత్రులుగానే ఉంటూ పరిశుద్ధుడైన దేవునితో సాంగత్యం చేయలేరు, పరిశుద్ధుడైన దేవుడు ఉండే స్థలంలో ఉండలేరు. వారు శాశ్వతంగా వేరుగా ఉండి నరకంలో కాలవలసిందే. ఇంత భయంకరమైన శిక్ష అంటే ఇందుకనే. కాబట్టి పరిశుద్ధత అవసరం దేవుని దగ్గర ఉండాలంటే. కాబట్టి కోల్పోయిన మనము ఆదాములో తిరిగి యేసు ప్రభులు ఇస్తున్నాడు. ఆయన బలహీనుడిగా ఈ లోకంలో జన్మించినప్పుడు కానీ, సిలువ వేయబడినప్పుడు కానీ బలహీనుడిగా ఉన్నారు. తన శిక్షించేవారు కూడా తన్ని చిరక ఇచ్చి తల మీద కూడా కొట్టినట్టు ఎంత భయంకరమైన విషయాలు మనం చూస్తున్నాం. అయితే మనం అలాగా లేకుండా ఇప్పుడు క్రీస్తుని క్రీస్తుగా కనపరచాలి. ఆయన ఆధిపత్యాన్ని, ఆయన అధికారాన్ని మనం ఒప్పుకోవాలి, ఆయనకి లోబడాలి, ఆయన సేవించాలి. ఆయన గుణగణాలన్నింటినీ కూడా ఈ లోకంలో మనకు అన్యాయం జరిగినప్పటికీ, కష్ట నష్టాలు వచ్చినప్పటికీ, ఇతరులు ఎదిరించి బెదిరించినప్పటికీ కూడా మనం దాన్ని, ఆ సూత్రాన్ని మాత్రం పాటించాలి. కాబట్టి ఆయనకి న్యాయంగా తీర్పు తీర్చే దేవునికే తాను అప్పగించుకుంటూ వచ్చాడు. చివరికి ఏముందంటే సమూహములుగా కూడి రావాలి దేవుడు. ఆ విధంగా అది ఎంత సమూహమైనా చాలు, ఉన్న 10 మంది అయినా చాలు, లేకపోతే 50 మంది అయినా చాలు, రావాలి. వచ్చి ఏం చేస్తున్నామంటే వీరంతా శత్రువుతో పోరాడాలి, అందుకు ఐక్యతతో పోరాడాలి, ఏకభావం కలిగి ఉండాలి, ఏక తాత్పర్యం కలిగి ఉండాలి. చాలామంది తండోపతండాలుగా ఉంటారు, కానీ ఈ ఐక్యత, ఆత్మీయ ఐక్యత అనేది ఉండదు. అది శత్రువు మీద గురి ఉండదు, శత్రువును ఓడించాలని గురి ఉండదు, సమాధానం కలిగి ఉండాలని గురి ఉండదు, మనమంతా ఒకటే అని గురి ఉండదు. నెహెమ్యా దినాల్లో కూడా మనం 2-3 అధ్యాయాల్లో చూసినప్పుడు నెహెమ్యా దినాల్లో ఆయన ఐక్యత తీసుకొచ్చాడు. ఒక చేత్తో కత్తి పట్టుకున్నారు, రెండో చేత్తో వాళ్ళు గోడను కడుతూ వచ్చారు. కాబట్టి ఆ విధంగా ఎంత కష్టపడ్డారు, వాళ్ళందరినీ కూడా ఐక్యతలోకి తీసుకొచ్చాడు. ఈ గోత్రం పక్కన, వీరి పక్కన వీళ్ళు, వీరి పక్కన వీళ్ళు, వీరి పక్కన వీళ్ళు, వీరి పక్కన వీళ్ళు, ప్రతి గోత్రాన్ని పక్క పక్క పక్కన నిలబెట్టి తాను పనులు చేయించాడు అన్నమాట. ఇటువంటి ఐక్యత మనకు కావాలి. దేవుని కార్యాలు చేయాలంటే, సాతాన్ని ఓడించాలంటే సంఘం ఏకతాటి మీద నిలబడాలి. కాబట్టి మన అధిపతి యేసు ప్రభు సర్వశక్తిమంతుడు, ఆయన ఓడించే శక్తి ఏది లేదు. అటువంటి సర్వశక్తుడైన యేసు ప్రభుని మనం కలిగి ఉన్నప్పుడు ఎందుకు మనం బలహీనంగా ఉండాలి? ఎందుకు లోకంలో ఉన్న వారికంటే కూడా ఇంకా విభేదాలు కలిగి ఉండాలి? అట్లా మనం గుర్తుపెట్టుకుని ఇటువంటి విభేదాలు ఎక్కడా లేకుండా మొట్టమొదటి ఇంటి దగ్గర నుంచి ఆరంభమైతే ఇంకెక్కడైనా సరే ఆ రీతిగా చూడాలి. సంఘంలో ప్రస్తుతానికి ఇట్లా నడుస్తుంది కాబట్టి మన ఐక్యత కలిగి ఉన్నాం. కానీ చాలా సహవాసాల్లో ఇటువంటి గ్రహింపు లేక బోధించేవారే, సంఘాన్ని నడిపించేవారే విభజన కారకులు అవుతున్నారు. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.